ఈరోజు ఆటో డ్రైవర్ సేవలు అని చెప్పేసి chandrababu naidu గారు మరియు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఒక పథకాన్ని మనకి ఈరోజు ఆటో డ్రైవర్ల కోసం ప్రత్యేకంగా వాళ్ళకి పదిహేను వేల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. అయితే అందులో భాగంగానే ఆటోలో పయనిస్తూ ఏదో ఒక మహిళా డ్రైవర్ ఉన్నారు, మహిళ డ్రైవింగ్ చేస్తుంది.
హ్మ్.
పక్కన వాళ్ళు కొంచెం కంగారు పెడుతుంటే లోకేష్ గారు ఏమన్నారంటే, చెల్లెమ్మని కంగారు పెట్టబాకు, మళ్ళీ ఏదైనా గుద్దితే నాకే బొక్క అని చెప్పేసి అన్నారు. బొక్క అని చెప్పని అన్నాడు. బొక్క అంటే అదేదో బూతులాగా ఇలా అనేది వైసీపీ వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నారు.
హ్మ్.
వాస్తవంగా అసలు ఏం జరిగింది, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏముందన్న ఇప్పుడు ఈళ్ళొక ట్వీట్ ఏసారన్న ఫేస్‌బుక్‌లోని ఒక పోస్ట్ ఏసారు.
ఆ!
ఆ! నాకు అక్కడ ఆహ్, అందులో వాళ్ళేసిన లైనేంటంటే ఆహ్, మీరు ఒక మహిళతో బొక్క అని మాట్లాడుతున్నారు. మీ అమ్మగారు నేర్పిన సంస్కారం ఇదేనా అని జెప్పేసని.
అవును.
ఈళ్ళ సంస్కారం దాకా ఈళ్ళు మాట్లాడుతున్నారు కదన్నా! వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని బూతులు మాట్లాడిపించారు.
హ్మ్.
అసలు బొక్క అనే పదం డైరెక్ట్‌గా మనం బూతు కింద పరిగణించొచ్చా?
అది వాడుక భాషలో సహజంగా మాట్లాడారు.
సహజంగా మనం నార్మల్‌గా మాట్లాడుకున్నా గాని, ఆ బొక్కలే నువ్వేంటో చెప్పేదని చెప్పేసని మాట్లాడతాం.
అవును.
సరే పోనీ మహిళలతో అలా అనకూడదు. హ్మ్. ఆవిడతో అనలా. డైరెక్ట్‌గా ఆవిడతో మాట్లాడలా.
అవును. పక్కన ఒక మగ వ్యక్తి ఉన్నాడు.
మహిళలతో అంటున్నాడన్నమాట. ఏదన్నా జరగరానిది జరిగి ఎవరికైనా తగిలితే మళ్ళీ నాకే బొక్క అని చెప్పేసని వాళ్ళతో అన్నాడు.
హ్మ్. అవును.
ఈళ్ళివాళ మహిళలున్నారు, సంస్కారం అని చెప్పేసి అంత ఫీల్ అయిపోతున్నారు కదన్న ఈళ్ళు.
అవును.
అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. రోజా ఉంది.
హ్మ్.
రోజాతో పాటు వైసీపీ మహిళా నాయకురాలున్నారు. అందులో కొంతమంది మంత్రులు కూడా ఉన్నారన్న. ఉండగా ఆహ్, ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి chandrababu naidu గారిని ఉద్దేశించి "ఒరేయ్ ముండా" అన్నాడు.
హ్మ్. అవును.
అసెంబ్లీలో.
అవును.
మరి ఆ రోజు ఏమైపోయిందన్న సంస్కారం?
నవ్వుకున్నాడు దానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నవ్వుకున్నారు.
నవ్వుకున్నారాయన. చ చాలా పకపకా నవ్వాడు. రెండు మూడు సార్లు ఆ పదాన్ని ఉచ్చరిస్తే కనీసం ఖండించకుండా అసెంబ్లీలో అలా మాట్లాడకూడదు అనకుండా, ఆ రోజున వైఎస్ఆర్‌సీపీ పార్టీ మహిళా నాయకురాళ్ళు కూడా నవ్వారన్న ఆ మాటకి.
అవును. అవును. అవును.
ఇక్కడ మళ్ళీ సంస్కారం మీ అమ్మగారు నేర్పిన సంస్కారం ఇదేనా అంటే, మనం అలాంటి పదాలు తీసుకొస్తే అన్నా జగన్మోహన్ రెడ్డి గారికి విజయమ్మ గారు నేర్పిన సంస్కారం ఇదేనేమో అనిపిత్తది. అక్కడి దాకా వద్దు. వేరే వేరే పదాల గురించి మనం తర్వాత మాట్లాడుకోవచ్చన్న. ఆహ్, షర్మిల కుమారుడు తన సొంత చెల్లన్న జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి. కుమారుడి పెళ్లి నిశ్చయించుకున్నారు. రాజకీయ నాయకులందరికీ కూడా షర్మిల ఎళ్లి శుభలేఖలు ఇచ్చిందన్న.
రాజారెడ్డి.
అందులో భాగంగానే chandrababu naidu గారి ఇంటికెళ్ళి శుభలేఖ ఇచ్చి ఆహ్, chandrababu naidu గారిని ఆహ్వానించారు.
అవును.
మా కుమారుడి పెళ్ళికి మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి.
అవును.
సో, chandrababu naidu గారు, రాజశేఖర రెడ్డి గారు ఒక మంచి స్నేహితులన్న మనం చెప్పుకోవసరం లేదది.
అవును.
దానికి రాజశేఖర రెడ్డి అన్న ఒక బహిరంగ సభలో సిద్ధం సభలనుకుంటాను. సిద్ధం సభలే. బహిరంగ సభ.
జగన్మోహన్ రెడ్డి. హ్మ్.
ఆ! బహిరంగ సభలో షర్మిలను ఉద్దేశించి chandrababu naidu గారిని ఇంప్రెస్ చేయడానికి పచ్చ చీర కట్టుకొని chandrababu naidu గారి ఇంటికెళ్ళిందని మాట్లాడాడన్న. ఎవడన్నా మాట్లాడతాడా?
అవును.
కడుపుకి అన్నం తినేవాడు ఎవడైనా సరే సొంత చెల్లి కట్టుకున్న వస్త్రాల గురించి మాట్లాడతాడా?
సొంత చెల్లి మీద. అవును. అవును.
కట్టుకున్న వస్త్రం గురించి.
ఎవడు మాట్లాడ్డు?
హ్మ్.
మరి జగన్మోహన్ రెడ్డి గారికి విజయమ్మ నేర్పిన సంస్కారం అదే అనుకోవాలి మనం. ఆ విషయం మనం చెప్పామా అన్న?
హ్మ్.
డైరెక్ట్‌గా షర్మిల ప్రెస్ మీట్ పెట్టి, మా అన్నయ్య నా తోడబుట్టిన అన్న నేను కట్టుకున్న వస్త్రాల గురించి, బట్టల గురించి మాట్లాడుతున్నాడు. తన కార్యకర్తల చేత నాకు అక్రమ సంబంధాలు అంటగట్టేస్తున్నాడు. నా పుట్టుకను అవమానిస్తున్నాడని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి కన్నీళ్లు పెట్టుకుందన్న.
అవును. ట్రోల్స్ గూడా చేశారు.
ఆ! సంస్కారం గురించి ఎవడికి ఎవడు చెప్తున్నాడని నాకు అర్థం కావట్లా. సొంత తల్లి పైన కేసేసిన వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఏయలేదా?
చేశారు. చేశారు.
ఆ సరస్వతి అదేంటి పవర్ ప్లాంటా?
ఆస్తులు. అవును.
ఆ! దాని ఆ!
ఆస్తుల గురించి, ప్రాపర్టీస్ గురించి చేశారు.
ఎన్‌ఎస్‌డీఎల్‌లోనో ఎందులోనో కేసేసాడు కదా! తల్లి పైన కేసేసాడు కదా!
హ్మ్. అవును. చేశారు.
హ్మ్. భాషా విధానాల గురించి
ఆ! నాకు నా నేను విన్- ఆ వీడియోలో వినటం కూడా నా చెల్లెమ్మని కంగారు పెట్టకు అన్నాడాయన. పర్టిక్యులర్‌గా మెన్షన్ చేసి మరి అన్నాడు.
అవును. అవును. చెల్లెమ్మని తొందర పెట్టమాకండి.
చెల్లెమ్మనే అన్నాడు. తప్పుగాని ఏమనలా ఆయన. లోకేష్ గారు.
చెల్లెమ్మని తొందర పెట్టమాకండి. కంగారులో ఏదన్నా ఎవరికైనా తగిలిందంటే మళ్ళీ నాకే బొక్క అని చెప్పేసి అన్నాడు. ఖచ్చితంగా అది ఇప్పుడు జరగరానిది ఏదైనా జరిగి ఎవరికైనా తగిలిందనుకో అన్న, నారా లోకేష్ గారు ఈళ్ళ ప్రచారంలో భాగంగా అందులో ఎక్కారు.
ఆ!
ఆమెని కంగారు పెట్టారు. కంగారు పెడితే ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసని మళ్ళీ వీళ్ళే ప్రచారం చేస్తారు ఒక పక్కన.
వీళ్ళే చేస్తారు. పబ్లిసిటీ కోసం చేశారు. అది ఇది అని ఏది పడితే అది మాట్లాడతారు.
వీళ్ళే చేస్తారు. మళ్ళీ ఇక్కడికొచ్చేసి వీళ్ళే మాట్లాడతారు. జస్ట్ బొక్క అనే పదం ఈళ్ళకి ఈరోజు పరమ బూతయిపోయిందన్న ఆ పదం వాళ్ళకి. నీ అమ్మ మొగుడు అనట్లేదు.
అంటే అవును.
ఆ! కొడాలి నాని చేత నీ అమ్మ మొగుడని తిట్టించాడు.
అవును.
అసెంబ్లీలో బూతులు మాట్లాడిపించాడు. chandrababu naidu గారు అనరాని బూతులన్నీ తిట్టించాడు. జోగి రమేష్ అయితే రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి అదే అసెంబ్లీలో లుచ్చా వెధవ అని మాట్లాడితే పైకి లేచి నా మీద అభిమానంతో మాట్లాడుతున్నాడు అని చెప్పేసని మాట్లాడాడు.
అవును.
మరి ఇంకేం చెప్తావు సంస్కారం గురించి మాట్లాడితే?
పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు.
అన్నానా?
టీడీపీ ఆ ప- టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు.
ఆ! పట్టాభి గారి ఇంటి పైన దాడి చేసినప్పుడు మా అభిమానులకి ఆహ్, బీపీలు పెరిగినియి, బీపీలొచ్చినియి.
ఆ! హ్మ్.
అన్న ఓ అయన్నీ పక్కన పెట్టేయి.
హ్మ్.
సంస్కారం గురించి మాట్లాడుతున్నారు కదా! పవన్ కళ్యాణ్ గారి ఆహ్, వివాహాలను ఉద్దేశించి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతూ పెళ్ళాలు, కార్లు, టైర్లు లెక్కన మారుస్తాడని చెప్పేసి నలుగురు నలుగురు పెళ్ళాలు మారుతాడని చెప్పేసి దిగజారిపోయి మాట్లాడినోడు ఇయాల సంస్కారం గురించి మాట్లాడితే మరి ఏ చెప్పిచ్చి కొట్టాలన్నా?
అవును. హ్మ్. అవును. అది యాక్చువల్‌గా పవన్ కళ్యాణ్ గారి అది వ్యక్తిగత విషయం. అది మనకు సంబంధం లేని విషయం.
వ్యక్తిగత వ్యవహారం మనకెందుకన్నా? మన కుటుంబంలో బోలెడుంటాయి.
ఆయనకెన్నో ఇబ్బందులుండొచ్చు. దాన్నేం మనం ఎట్లా అంటాం? ఎవడికుండే ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి.
మనం అనకూడదు అలాగా. ఇప్పుడు
ఎవడో కావాలని చేసుకోడు కదా!
జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఎన్ని సమస్యలున్నాయో మనకు తెలీదు.
అంతేగా.
ఇప్పుడయన్నీ మనం మాట్లాడకూడదు కదన్నా!
అంతేగా.
ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకుంటది. దాన్ని నువ్వు ప్రజా వేదికల పైన పెద్ద పెద్ద సభలెట్టుకొని ముఖ్యమంత్రి హోదాలో ప్రభుత్వం ఒక స సభలు పెట్టేసి నువ్వు అంత పెద్ద అంత పెద్ద ఎత్తులో ఖర్చు పెట్టి నువ్వు మాట్లాడింది ఏంట్రా అంటే పెళ్ళిళ్ళు, పెళ్ళాల గురించి మాట్లాడావు ఆ రోజున.
ఆ!
అవును.
ఆ! పటాకు వేరు బోసిడీకే అని చెప్పేసని సజ్జల రామకృష్ణారెడ్డిని అంటే ఆహ్, చిన్న పిల్లల ముందు నన్ను లా కొడకా అన్నాడని చెప్పేసని చెప్పేసాడు. ఎవడన్నా అసలు చెప్పుకుంటాడా?
ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మళ్ళీ. అప్పట్లో.
ఇప్పుడు నన్ను నేను బోలెడు వీడియోలు చేస్తానన్నా.
హ్మ్.
నన్ను సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలు కామెంట్‌లో పచ్చి బూతులు తిడతారు. నన్ను తిడతారు.
అవును.
నన్ను తిట్టారు కదా! అని చెప్పేసని నేను మళ్ళీ ఆ కామెంట్స్ చదివి నేను ఇక్కడ వినిపిస్తే బావుంటదా?
అంతేగా.
కొన్ని రీజనబుల్ కామెంట్‌లున్నాయి. కొన్ని చదివే కామెంట్‌లుంటాయి. ఆటిలిని మనం చదవచ్చు గానీ లకారాలతో సంబోధించినయి, ఇంట్లో వాళ్ళని తిట్టినయి, ఇంకొకళ్ళు తిట్టినయి మనం ఇక్కడ చదివి వినిపించగలుగుతామా?
అంతేగా.
అబ్బే! అదేం లేదు. మనకి రాజకీయంగా ఏది ఉపయోగపడాలో, ఏది మాట్లాడాలో వాళ్ళు మాట్లాడితేనేమో ఒకటి, మనం మాట్లాడితేనేమో ఒకటి. సంస్కారాల గురించి ఇప్పుడు ఈళ్ళకి గుర్తుకొచ్చే పెద్ద మనుషులు, ఈళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ మంత్రి అయినా సరే, ఎవడైనా సరే సంస్కారవంతమైన భాష అసలు వాడాడా?
అవును. లేదు.
అందరూ అమలాకర <unintelligible> కదా!
నాకు అవునవును. అవును. నాకు తెలిసి ఇప్పుడు ఈ పర్టిక్యులర్‌గా దీన్ని ట్రోల్స్ చేయడానికి కారణం ఈ పథకం బాగా సక్సెస్ అవుతుందనే అనుకోవచ్చా?
అంతే కదా! గతంలో జగన్‌మోహన్ రెడ్డి వాహన మిత్ర అని చెప్పేసని పది వేలో ఎంతో ఇచ్చేవాడు. అందులో కూడా మళ్ళీ కొంతమందికి అందరికి కూడా కాదు.
ఆ!
ఇప్పుడు అలా కాదు.
ఆ!
పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. అది కూడా స్టిల్ ఇవాళే అదే మీటింగ్‌లో ఉండగానే అన్న అప్పటికప్పుడు డబ్బులు జమ అయిపోయినాయి.
అవును.
జగన్‌మోహన్ రెడ్డి బటన్ నొక్కగానే డబ్బులు జమ అవ్వన్న. లాస్ట్ టైమ్ బటన్ నొక్కిన డబ్బులు జమ అవ్వలే ఎవడికి కూడా.
అవును. అదే.
నా లాస్ట్ చివరిసారన్న ఎన్నికల ముందు బటన్ నొక్కినయి ఎవరికీ డబ్బులు పడలా. డబ్బు బటన్ అయితే నొక్కాక డబ్బులు పడలా.
ఆ!
ఇవాళ అక్కడే మీటింగ్‌లో కూర్చున్న ఆటో డ్రైవర్‌లకి మీటింగ్ ఇంకా పూర్తి అవ్వక ముందే డబ్బులు పడిపోయినాయి.
అవును. అవును.
సో, ఇప్పుడు మనం ఏం ట్రోల్ చేయాలి? ఎలా కౌంటర్ చేయాలో తెలియక నారా లోకేష్ గారు బొక్క అన్నారు కాబట్టి దీన్ని ఎట్టోగట్ట సంస్కారం అని చెప్పేసని భాష ఏసేసి మీ అమ్మగారు నేర్పిన సంస్కారం ఇదేనా? ఒకవేళ కంపేర్ చేస్తే సంస్కారం గురించన్నా ఇంక అమ్మగార్ల వరకు ఎళ్తే అయ్య బాబోయ్!
అవును.
మనం ఎన్ని బూతులు తిట్టుకోవాలో ఆళ్ళని. <chuckles> ఆ!
<chuckles> అంటే ఇప్పుడు ఆటో డ్రైవర్‌లకి ఒక సహకారం అని చెప్పేసి ఇదొకటి పెట్టారు.
మా అవును.
తల్లికి వందనం అని, పెన్షన్ అని అన్ని పెట్టిన ప్రతి పథకం గ్యాస్ ఉచిత బస్‌కి అన్ని పెట్టిన ప్రతి పథకం సక్సెస్ అవుతుంది. దీన్ని ఎట్టా ఏదో రకంగా డైవర్ట్ చేయాలని చెప్పేసి ఇలా చేస్తున్నాడని అనుకోవాలి మనం.
అవును. అంతే అనుకోవాలి మరి డైవర్ట్ చేయడానికి. ఇప్పుడు ఆళ్ళు అసెంబ్లీకెళ్ళలేరన్న ఎలాగైనా.
హ్మ్. ఆ!
ఇప్పుడు జనరల్‌గా ఇలాంటియన్నీ గూడా పథకాల గురించో, లేదంటే మా మా హయాంలో మేము ఇలా చేసామనో, లేదంటే మీరెలా చేత్తన్నారనో డైరెక్ట్‌గా అడిగే అవకాశం ప్రభుత్వాన్ని క్వెషన్ చేసే అవకాశం ఎక్కడుంటదన్నా? అసెంబ్లీలో.
ఆ!
అసెంబ్లీ సమావేశాలేమన్నా దూల కాసుకోవడానికి పెడతారా?
అసెంబ్లీలో.
అంతంత ఖర్చు పెట్టి రోజుకి ఏడు లక్షలు, పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అసెంబ్లీ సమావేశాలు ఎందుకు నిర్వహిస్తారన్నా?
అంతేగా. అంటే ఆయననేదేందంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. అందుకని నేనెళ్ళను అని చెప్పనన్నాడు.
ఎందుకిత్తారన్నా? నాకు తెలియక అడుగుతా. అలా ఎలా ఇత్తారు ఇప్పుడు? అదే జగన్‌మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో అదే అసెంబ్లీలో chandrababu naidu గారిని ఉద్దేశించి మీది మీరు ఇరవై మూడు మందుంటే ఆల్రెడీ నలుగురు లాగేసుకున్నాము.
అవును.
ఇంకొకరు లాగేసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పేసి అదే జగన్‌మోహన్ రెడ్డి అన్నాడు కదా!
తి చాలా గట్టిగా, గంభీరంగా మాట్లాడాడు.
ఆ! మరి నీకెలా ఇచ్చేత్తారన్నా? అంటే నువ్వు అధికారంలో ఉంటే ప్రతిపక్ష హోదా తీసేత్తానికి, కేబినెట్ ర్యాంక్ నుంచి తప్పిత్తానికి నువ్వు చెయ్యని ప్రయత్నం అంటూ లేదు కదా! ఆ రోజున.
అవును.
chandrababu naidu గారికి సెక్యూరిటీ తగ్గిస్తానికన్నా ఎన్ని ప్రయత్నాలు చేయాలంటే అన్ని ప్రయత్నాలు చేసాడన్న.
అవును.
కొంతమంది లొంగారన్నా లొంగారు, పార్టీ మారారు. ఇవాళ రాజకీయంగా మనం చెప్పుకోవసరం లేదన్నా పత్తా లేకుండా పోయారు పక్కన పెట్టేస్తే, ఆ రోజు chandrababu naidu గారికి ప్రతిపక్ష హోదా లేకుండా చేయడానికి విశ్వ ప్రయత్నాలన్నీ చేసాడు.
హ్మ్. అవును.
వాళ్ళకి జనం ఇవ్వలేదు. పదకొండు సీట్లు ఇచ్చారు నీకు. జనం ఇవ్వలేని దానికి chandrababu naidu గారు ఎందుకిస్తారన్న? ఇప్పుడు ఆహ్, వదిలిన దరిద్రాన్ని మన నెత్తి మీద పెట్టుకుంటామా మనం?
ఇంకొకటి హ్మ్. అంతేగా.
ఆ! వదిలే దరిద్రం వదిలిందని చెప్పని అనుకుంటారు తప్పితే మళ్ళీ తీసుకొచ్చి నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చి, నీకు మైక్ ఇచ్చి, నువ్వు చెప్పే అబద్దాలన్నీ కూడా సైలెంట్‌గా అసెంబ్లీలో కూర్చొని వింటారన్న ఎవరైనా గాని.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇచ్చినా గాని అసెంబ్లీకెళ్ళడన్నా.
హ్మ్. అంటే ఎళ్ళాలని ఇష్టం లేదనుకుంటా.
అసెంబ్లీ
ఏదో దీన్ని వంకగా చూపించి బూచిగా చూపిస్తున్నారు.
<coughs> అంతే.
హ్మ్.
అసెంబ్లీకెళ్ళడు. ఒకవేళ లేదు, మేము ప్రతిపక్ష హోదా మీకిస్తాము. మీరు ముందు అసెంబ్లీకి రండి అంటే, డైరెక్ట్‌గా మొదట మొదటి ఒక సెషన్ మొత్తం అన్న. అంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మొత్తం మేము మాట్లాడేస్తాం. మేము మాట్లాడేసి ఎళ్ళిపోతాము. ఆ తర్వాత మీరు కౌంటర్‌లు ఇచ్చుకోండి అంటాడు.
<chuckles>
<chuckles> ఈళ్ళున్న పదకొండు మందికిని మనిషికి ఒక అరగంట లెక్కన ఇంక మధ్యాహ్నం దాకా మేము మాట్లాడేత్తాం. ఇంక మీరెవరు మాట్లాడమాకండి. మధ్యాహ్నం నుంచి మేము బయటికెళ్ళిపోతాం. మీరు కౌంటర్‌లు ఇచ్చుకోండి అంటాడు.
కాదు ఒక పాయింటు. ఇప్పుడు లోకేష్ గారిని ఒక పదం అన్నాడు అని చెప్పేసి ఇది ట్రోల్స్ చేస్తున్నారు కదా!
హ్మ్.
ఇదే పార్టీ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మహిళని ఎంతమందిని ట్రోల్స్ చేశారు? ఎంత అసభ్యంగా మాట్లాడారు? సామాన్యులను అవ్వచ్చు, టీడీపీ కార్యకర్తలను అవ్వచ్చు, జనరల్‌గా ప్రెజెంట్ హోమ్ మంత్రిగా ఉన్న అనిత గారి మీద కావచ్చు, అందరి మీద కూడా చేశారు. ఆ రోజు సంస్కారం లేదంటారా?
మామూలుగా కార్యకర్తల సంగతి పక్కన పెట్టేయన్న. వాళ్ళ కార్యకర్తలైతే మనం చెప్పుకోవసరం లేదు. పరమ లీగల్ పక్కన పెట్టేసి, డైరెక్ట్‌గా మంత్రి హోదాలో ఉండి మంత్రులు, ఎమ్మెల్యేలు మాట్లాడారు కదన్న బూతులు.
హ్మ్. అవును.
ఆ! డైరెక్ట్‌గా తిట్టమని ఆదేశాలు ఇచ్చేది ఎవడురా అంటే జగన్మోహన్ రెడ్డి. నువ్వెన్ని బూతులు తిడితే నీకంత పెద్ద పదవి అని మేడం చెప్పేదా?
అప్పుడు ఒక సభ మీద గూడా రోజాని రోజా గారిని ఆహ్, ఉమా ఉమారెడ్డి మహేశ్వర రెడ్డి chandrababu గారిని తిట్టమన్నారు జగన్ గారు అని చెప్పి ఒక వీడియో కూడా మొన్న బయటకొచ్చిందప్పుడు.
ఆ! ఆ! అప్పుడొచ్చింది బయటకొచ్చింది.
హ్మ్.
ఆళ్ళెందుకన్నా ఇప్పుడు బయటకొచ్చిన నాయకులు లేరా? ఈ వసంత కృష్ణ ప్రసాద్ గారు గాని, డొక్కా మాణిక్య వరప్రసాద్ గాని, డొక్కా మాణిక్య ప్రసాద్ అయితే ఏమని చెప్పుకొచ్చాడంటే ఒక లైవ్‌లో chandrababu naidu గారిని జగన్మోహన్ రెడ్డి నన్ను ఏకంగా డైరెక్ట్‌గెళ్లి కొట్టమన్నాడు.
అవును.
కొడితే నీకు పెద్ద పదవిస్తానని చెప్పని ఆఫర్ చేసాడని చెప్పేసని టీవీ ఇంటర్వ్యూలో చెప్పాడు.
అవును.
ఖండించాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడన్న. ఎందుకంటే చూడు ఆహ్, ఉడుకుమోతాను ఎక్కువ ఎక్కువన్న. జగన్మోహన్ రెడ్డి సింపుల్‌గా ఉడికిపోతాడు.
హ్మ్.
పైకేదో ఆ నవ్వు కూడా అదో రకమైన విష విషపు నవ్వు అదంతా కూడా. ఆహ్, ఏదన్నా బాగా ఫ్రస్ట్రేషన్ పీక్స్‌కెళ్ళిపోయినప్పుడు ఏమని మాట్లాడతాడంటే, chandrababu naidu గారిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టాడు అని మాట్లాడతాడు. ఊరికే కడుపుబ్బరం తీర్చుకోవడానికన్న.
<chuckles>
కడు కడుపు కాలుగా ఉంటాడు కదా! ఆ ఏదో రకంగా ఒక ఆక్రోశంలో ఒక మాట అనేత్తే అయిపోద్దిలే కొట్టుకు చస్తారులే అనే ఉద్దేశం బట్టి రెచ్చగొట్టే వ్యాఖ్యలు.
అవునవును.
లేదంటే ఎందులోనన్నా దూకి చచ్చిపోతే మెరుగని చెప్పేసి అనుకుంటాడు. ఎవడైనా మనిషి జన్మెత్తినోడు ఎవడైనా సరే ఆహ్, నువ్వు చచ్చిపోవాలనో, ఇంకొకడు చచ్చిపోవాలని కోరుకుంటాడన్న ఎవడైనా గాని?
ఎందుకు కోరుకోరు. ఎందుకు కోరుకుంటారు?
ఆహ్, కోరుకుంటాడు మరలాంటిది. అదో రకమైన పిచ్చితనం అన్న. అన్న లిటరల్లీ చెప్పాలంటే సంస్కారం గురించి ఈళ్ళస్సలు మాట్లాడకూడదన్న. వైసీపీ నాయకులు గాని, జగన్మోహన్ రెడ్డి గాని మాట్లాడుకోకూడదు.
హ్మ్.
నన్నడిగితే ఇప్పుడు, ఇప్పుడు ప్రస్తుతం జరిగే సమావేశాలు గాని, సభలు గాని రాష్ట్ర ప్రజలందరూ కూడా కలిసి చూడగలుగుతున్నారన్న.
అదే. అవును.
జగన్మోహన్ రెడ్డి హయాంలో ముఖ్యమంత్రి హోదాలోను సభలు పెడితేనే చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ చేత తిట్టించలేదా పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారినిని? చిన్న పిల్లల చేత, స్కూల్ పిల్లల చేత.
అవును. ఆ!
ఆ! ఇంకొక దరిద్రం ఏంటో చెప్పనా?
మళ్ళీ బాక్సింగ్, బాక్సింగ్ గూడా పెట్టిచ్చారు అప్పట్లో సభల్లో.
ఆ! అదే, అదే చెప్పబోతున్నా. ఇప్పుడు అదే చెప్పబోతున్నా. సాధారణంగా రాజకీయ నాయకులకి ఉండాల్సిన ప్రధాన లక్షణం ఏంటంటే, మీరు రాజకీయంగా ఎన్ని విమర్శలన్నా చేయండి గానీ, వ్యక్తిగత దాడులు చేయమాకండి. వ్యక్తిగతంగా మాట్లాడమాకండి. కేసులు గీసులు పెట్టించుకోవద్దు.
అవును.
మీరు చుట్టుపక్కల మీ లోకల్‌లో గొడవలు పెట్టుకోవద్దని చెప్పాలి. chandrababu naidu గారు చెప్తారన్న.
అవును.
చాలా సందర్భాల్లో chandrababu naidu గారు చెప్తారు.
అవును.
అలాంటిది chandrababu naidu గారి కటౌటు, ఆహ్, పవన్ కళ్యాణ్ గారిది, నారా లోకేష్ గారిది ఆళ్ళ ముగ్గురు పెట్టి వాళ్ళ కార్యకర్తల చేతికి గ్లోజులిచ్చన్న సైకోగాళ్ళ చేత వాళ్ళ చేత కొట్టించడం, మళ్ళీ వీళ్ళు వీడియోలు రికార్డ్ చేయడం, మళ్ళీ దాన్ని వైఎస్ఆర్‌సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఏసారన్న దాన్ని.
అందుకే గదా! దానికి గుణపాఠం చెప్పారు ప్రజలు.
మరి చ ఊరుకుంటారా అన్న అన్న ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా అన్న జనానికి? జనానికి తెలీదా? ఎవరు మంచి చేస్తారు?
హ్మ్.
అన్న మంచో, చెడో పక్కన పెడితే, పరిపాలనా అంశాలు పక్కన పెడితే అన్న, మెయిన్ వాళ్ళు మాట్లాడిన భాషా విధానం కావచ్చు, వాళ్ళ తీరు కావచ్చు, వాళ్ళ నడవడిక కావచ్చు అస్సలు నచ్చలేదన్న జనానికి.
అవును. నచ్చ
ఇంకా చాలా ఉన్నాయి. రీజన్ చెప్పుకోవాలంటే పాస్‌బుక్కుల పైన బొమ్మలేసేసుకోవడాలు, సరిద్రాల పైన బొమ్మలేసేసుకోవడాలు, ఇంగ అంతా చూస్తే ఇంగ సామాన్య ప్రజల ఆస్తులు కూడా దోచేసుకుంటున్నారేమో అన్న స్టేజికెళ్ళిపోయారాళ్ళు.
హ్మ్.
అందుకే కదా! పదకొండు నుంచి పక్కన కూర్చోబెట్టింది.
అదే.
ఇంక ఈళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదన్న.
ఓకే.